మీరందరూ కూడా రావాల్సిన వాళ్ళందరూ Benhur babu గారితో మీరు వస్తే మీకు దాంట్లో బైబిల్ ఉన్న మర్మాలన్నీ కూడా మీకు తెలియపరుస్తారు. దాని ద్వారా మనం చాలా తెలుసుకుంటాము. మేమైతే చాలా తృప్తిగా ఉంది, మేము చాలా తెలుసుకున్నాము. ఇంటికి వెళ్ళినాక నేను బైబిలే పట్టుకొని చదవాలి.
Praise the lord. క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు చరిత్రలో బైబిల్కి సజీవ సాక్ష్యంగా ఉన్న మరొక ప్రదేశాన్ని చూద్దాం. అది ఒక సమాధి. ఈ సమాధి అన్ని సమాధుల వలె సాధారణంగా ఉండదు. ఇది విభిన్నమైన రీతిలో ఉంటుంది. ఇది యెరూషలేము ఆలయ పర్వతమైన మోరియా పర్వతానికి తూర్పు వైపున ఉన్న ఒలీవల పర్వతానికి మధ్యలో ఉన్న కెద్రోను వాగులో మూడు వేల సంవత్సరాల నుండి ఇప్పటికీ ఉంది. సహజంగా హోలీల్యాండ్ టూర్కి వచ్చేవారిని ఈ ప్రదేశం వద్దకు తీసుకొని వెళ్లరు. మేము కూడా సెప్టెంబర్ నెలలో పదమూడు రోజుల యాత్రలో ఈ ప్రదేశాన్ని చూపిస్తామని ఎవరికీ చెప్పలేదు. కానీ మేము దేవుని దయవల్ల ఈ ప్రదేశం వద్దకు వెళ్ళాం. ఇంతకు ఈ ప్రదేశంలో ఏమి ఉంది అని అడుగుతున్నారా? అది దావీదు కుమారుడైన అబ్షాలోము సమాధి. దీన్ని అబ్షాలోము సమాధి అని అందరూ అనుకుంటూ ఉంటారు. ఇంతకు అది సమాధేనా కాదా అనే విషయాన్ని ఈ వీడియోలో మీకు వివరంగా చెప్తాను. ఇది యెరూషలేము ఆలయానికి ఉన్న తూర్పు వైపు గుమ్మం. దీన్ని గోల్డెన్ గేట్ అని పిలుస్తారు. దాని ముందు ఉన్న కెద్రోను వాగులో అబ్షాలోము స్తంభం ఉంది. ఇప్పుడు మేము ఇక్కడికి వచ్చాం. ఇదిగో ఎదురుగుండా కనిపించేది అబ్షాలోము స్తంభం. దీన్ని హీబ్రూలో యాద్ అబ్షాలోం లేదా హ్యాండ్ ఆఫ్ అబ్షాలోం అని పిలుస్తారు. టూర్కి వచ్చేవారందరికీ ఇది అబ్షాలోము సమాధి అని చెప్తారు. కానీ నిజానికి ఇది అబ్షాలోము సమాధి కాదు. ఈ విషయాన్ని బైబిల్ కూడా నిర్ధారణ చేస్తోంది. అబ్షాలోమును ఈ ప్రదేశంలో సమాధి చేశారు అని బైబిల్ చెప్పడం లేదు. అతను తన కోసం ఒక స్తంభాన్ని ఇక్కడ ఏర్పాటు చేసుకున్నాడు అని మాత్రమే బైబిల్ నిర్ధారణ చేస్తోంది. ఒక్కసారి సమూయేలు రెండవ గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో వ్రాయబడిన వాక్యాన్ని ఒక్కసారి చదువుదాం. తన పేరు నిలుపుటకు తనకు కుమారులు లేరనుకుని అబ్షాలోము బ్రతికియుండగా ఒక స్తంభమును తెచ్చి దానిని రాజు లోయలో తన పేరిట నిలువపెట్టి అతడు ఆ స్తంభమునకు తన పేరు పెట్టియుండెను. నేటి వరకు అబ్షాలోము స్తంభమని దానికి పేరు. బైబిల్ చెప్తున్న స్తంభం ఇదే. ఇక్కడ వ్రాయబడిన బోర్డులో కూడా చూడండి, ఇక్కడ అబ్షాలోం టూంబ్ అని వ్రాయబడలేదు. అబ్షాలోం పిల్లర్ అని మాత్రమే ఇక్కడ వ్రాయబడి ఉంది. చూసారా? ఇది సమాధి కాదు, ఇది ఒక స్తంభం మాత్రమే. నేను కూడా ముందు ఇది అబ్షాలోం సమాధే అని అనుకున్నాను. ఎందుకంటే నాకు ముందు చెప్పిన వారంతా ఇది సమాధే అని నాకు చెప్పారు. కానీ నేను ఇక్కడికి వచ్చి ఈ బోర్డు చూశాక, ఇది చదివాక ఇది కేవలం అబ్షాలోం స్తంభం అని మాత్రమే నాకు అర్థమైంది. ఈ బోర్డు కూడా బైబిల్లో వ్రాయబడిన రెఫరెన్స్ చూపిస్తూ మనకు అర్థమయ్యేలా ఇలా చెప్తుంది. దావీదు కుమారుడైన అబ్షాలోం సమాధి అని దీన్ని పిలుస్తారు.